Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు బ్రదర్.
kona veera bramham గారు లేనైతే 18వ ప్రశ్న. భార్య పురుషుడికి లోబడవలెను.
హ్మ్.
సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను.
హ్మ్.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 24వ వచనంలో ఇలా ఉంది.
హ్మ్.
ఈ వచనాన్ని కోట్ చేస్తూ భార్య ప్రతి విషయంలో పురుషుడికి లోబడి ఉండవలసిందేనా అని kona veera bramham గారు అడుగుతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ప్రతిసారి భార్యల్ని స్త్రీలని లోబడి ఉండవలసిందే అని చెప్పడము,
హ్మ్. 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 అంటే ఇప్పుడు స్త్రీ పురుషుల భార్యాభర్తల సంబంధానికి సంబంధించి కుటుంబంలో వాళ్ళ మధ్యలో కూడా ఆ స్త్రీని తక్కువ చేస్తున్నారు.
ఎస్, ఇది వివక్ష కాదా?
ఆమెనే లోబడమని చెప్తున్నారు అని చెప్పి ఆయన క్వశ్చన్ అది యాక్చువల్గా అది రైజ్ చేయడం వెనకాల.
అవును, ఎస్,
కానీ విషయం ఏంటంటే అదే అధ్యాయంలో పురుషుల గురించి కూడా చెప్పబడింది కదా.
<laughs>
అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో పురుషుల గురించి కూడా చెప్పబడింది, దానికి ఫాలో అప్ వర్సెస్లోనే.
ఓకే, ఇలా ఫెమినిస్ట్.
కానీ ఈయన మాత్రం దాని గురించి మాట్లాడరు. ఎందుకు? ఈయనకు కావలసిన విషయాలు ఎక్కడున్నాయో అవి మాత్రమే కోట్ చేసి ఆయన ఏదైతే బైబిల్ మీద బురద చల్లాలనుకుంటున్నాడో ఆయన పని ఆయన చేసుకుంటూ పోతుంటాడు.
Okay okay
కానీ పురుషులు ఏం చేయాలో కూడా చాలా స్పష్టంగా చెప్పబడింది కాబట్టి ఒకసారి అదే 5వ అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25 నుంచి 27 వచనాల్లో పురుషులు తమ భార్యల ఎడల వాళ్ళు ఎలా నడుచుకోవాలి, ఏం చేయాలి అనే విషయాలను గురించి ఒక మాట చెప్తున్నాడు.
okay
దాని గురించి కొంచెం చదువుదాం మధు గారు.
okay, yes అండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25 నుంచి 27 వచనాలు. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి,
ప్రేమించుడి,
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, ఇంకా కొన్ని మాటలు చెప్తూ దాని కొరకు తన్ను తాను అప్పగించుకుని.
అప్పగించుకొనెను, దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ఎస్, అప్పగించుకుని.
సో క్రీస్తు ఎట్లాగైతే సంఘాన్ని ప్రేమించాడో, అంటే తన ప్రాణం పెట్టినంతగా, త్యాగపూరితంగా తన సమస్తాన్ని అర్పించినంతగా ఎలాగైతే ప్రేమించాడో అలా ఒక పురుషుడు తన భార్యని ప్రేమించాలి అని చెప్తున్నాడు.
ఓకే, okay
సో భార్య క్రీస్తుకు లోబడిన విధంగానే తన పురుషునికి లోబడాలి అని చెప్తున్న బైబిలే, భర్త కూడా తన భార్యను ప్రాణము పెట్టినంతగా క్రీస్తు సంఘాన్ని ప్రేమించిన విధంగా తన భార్యను ప్రేమించిన కొరకు తను తను అప్పగించుకోవాలి, సమర్పించుకోవాలి అని చెప్తుంది.
okay, yes
సో ఇక్కడ స్త్రీ పురుషులిద్దరూ వాళ్ళ విలువలోనూ గౌరవంలోనూ సమానులైనప్పటికీ వారు పోషించే పాత్రల్లో వైవిధ్యం ఉంది.
yes,
సో ఒక కుటుంబ వ్యవస్థని దేవుడు అట్లా డిజైన్ చేశాడు అనేది అర్థం చేసుకోవాలి.
okay
వాళ్ళు విలువలోనూ గౌరవంలోనూ వాళ్ళిద్దరూ సమానులే, అందులో ఏ అనుమానం లేదు.
okay okay,
ఇద్దరు దేవుని పోలికలో దేవుని స్వరూపంలో చేయబడిన వారే. కానీ వారు కుటుంబములో అసలు ఒక మ్యారేజ్ ఎలా ఆపరేట్ అవ్వాలి, ఎలా ఫంక్షన్ అవ్వాలి అనే దాని దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళు పోషించే పాత్రలు, they play different roles.
Okay.
వాళ్ళు పోషించే పాత్రలు వేరు వేరు, ఆ పాత్రలు విభిన్నంగా ఉన్నాయి అనేది అర్థం చేసుకోవాలి.
ఓకే.
kona veera bramham గారే ఆయనే పక్షపాత ధోరణితో వాక్యాలను తప్పుగా వక్రీకరిస్తూ ఈ విధంగా చేయడం చూస్తే కనుక, ఏది ఒకే వాక్య భాగంలో పైన కింద ఉన్న వచనాలు, కింద ఉన్న వచనాలు వదిలేసి పైన ఉన్న మాటలే పట్టుకొని ఆ బైబిల్ని తప్పు పట్టడం, ఇదంతా అంటే ఆయన చేసిన ఈ పిచ్చి ప్రయత్నాన్ని తన తోటి నాస్తికులే చూస్తే ఒక నోరు మీద వేలేసుకుంటారేమో అనిపిస్తుంది అసలు.
ఓకే.
అలా ఉంది. కానీ బైబిల్లో ఎటువంటి వివక్ష లేదు ఖచ్చితంగా.
లేదు.
ఇది కేవలం పాత్రల్లో ఉన్న వ్యత్యాసమే తప్ప వారి విలువలో వారు సమానులే అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది.
Thank you Yashwant గారు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.